తాండూరులో వెలసిన శ్రీ భావికి భద్రేశ్వర స్వామి జాతర ఉత్సవాల్లో భాగంగా దాసోహ సత్రం నందు ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని కటకం వీరయ్య జ్ఞాపకార్థకంగా కటకం వీరేందర్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం దేవాలయంలో కటకం వీరేందర్ కుటుంబ సభ్యులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదానం చేశారు. భక్తులకు స్వయంగా వీరేందర్ కుటుంబ సభ్యులు వడ్డించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరేందర్ మాట్లాడుతూ భద్రేశ్వర స్వామి జాతరలో అన్నదానం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. భద్రేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. గత కొన్ని సంవత్సరాల నుంచి దాసోహం లేక అన్నం కోసం భక్తులు ఇబ్బంది పడేవారని, కానీ ఈ పాలక మండలి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చొరవతో అతి త్వరలో దాసోహం నిర్వహించి ఈ బ్రహ్మోత్సవాలలో అందరికీ అన్నదానం చేయడం మహత్తర కార్యక్రమని అన్నారు. తనకు కూడా ఈ అవకాశం తన కుటుంబ సభ్యులకు అందించడంపై దేవాలయ కమిటీ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
హిరణ్యపాత్రం మధోపూర్ణం దధాతే మదవ్యోసామీతే ఏకదా బ్రహ్మణోపహరతే కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవ.
నిత్య అన్నదాన కార్యక్రమంలో 6 రోజుల ప్రోగ్రాంలో ఈరోజు 6వ రోజు కట్కం వీరేందర్ అన్న గారు అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. వారికి ఆ భద్రప ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మా యొక్క నమస్కారం.
స్వామి జాతర ఉత్సవాల సందర్భంగా భద్రేశ్వర అన్నదాన సత్రంలో మా ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్షుడు సోదరుడు కట్కం వీరేందర్ మరియు వారి అన్న కట్కం తిమ్మయ్య గారి ఆధ్వర్యంలో ఇలా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చిన పాలక మండలి చైర్మన్ కిరణ్ గారికి మరియు హాజరైన మా తోటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
భోగి భద్రేశ్వర్ మహారాజ్ की जय।
भद्रेश्वर की भद्रेश्वर की भद्रेश्वर की भाविकी भद्रेश्वर की
जय। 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 जय।
బాగి భద్రేశ్వర స్వామి జాతర సందర్భంగా తాండూరు పట్టణంలోని భద్రేశ్వర దేవస్థానంలో దాసోహంలో అన్నదాన కార్యక్రమానికి ఈరోజు బాగి భద్రేశ్వర దేవస్థాన కమిటీ మా సోదరుడు కట్కం వీరేందర్ గారికి సేవ చేసే భాగ్యం కలిగించినందుకు వారికి ధన్యవాదములు. గత ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి కూడా తాండూరు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ భద్రేశ్వర దేవస్థానంలో అన్నదానం కోసం ప్రతిరోజు ఇక్కడ విచ్చేసి ఇక్కడే అన్నపానీయాలు సేవించి ఇక్కడే నిద్రించే సంస్కృతి ఎన్నో ఏళ్ల నుంచి ఉంది. ఆ సంస్కృతిని నేడు పాలకవర్గం అనుకోండి, వీరేశ్వర సమాజం అనుకోండి, తిరిగి పునః ప్రారంభించడం ఎంతో విశేషం. వారికి ఆ భద్రేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ ప్రజలు అందరూ దాతలుగా భాగస్వాములు కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నదాతగా ఉన్న కట్కం తిమ్మయ్య, కట్కం వీరేందర్ గారి సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు.
స్వామి జాతర బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు లంకాదహనం రోజు ఇక్కడ భావిక భద్రేశ్వర ఆలయం లోపల అన్నప్రసాదానికి మా తండ్రి గారు కట్కం వీరయ్య గారి ఆశీస్సులతో మా అన్నగారు కట్కం తిమ్మయ్య, నేను కట్కం వీరేందర్ ఈరోజు అన్నప్రసాద కార్యక్రమానికి భద్రేశ్వర దేవాలయం యొక్క పాలక మండలి మాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గుడి యొక్క కొత్త నూతన దాసోహ బిల్డింగు మన పాలక మండలి చైర్మన్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో మొన్ననే రూపుదిద్దుకున్నది. అటువంటి దాసోహ కార్యక్రమంలో అన్నప్రసాద కార్యక్రమం ఈసారి చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు దాసోహం అనేది గుడి పంతులు అయ్యలు ప్రతి గృహానికి వచ్చేసి వాళ్ళు దాసోహాన్ని ఏర్పాటు చేసేది. మధ్యలో అది కొద్దిగా దాసోహం అనే మాట అందరూ మర్చిపోయిన విధంగా అయింది. ఇప్పుడు మళ్ళీ దాసోహ బిల్డింగ్ను మన బావిభద్రేశ్వర పాలక మండలి చైర్మన్ కిరణ్ గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు బిఎన్ మనోహర్ రెడ్డి ఆశీస్సులతో ఈ బిల్డింగ్ ఒక రూపుదిద్దుకోవడం మా అందరికీ సంతోషదాయకం. ఆర్యవైశ్య పెద్దలందరూ, ఆర్యవైశ్య ప్రతినిధులు, నగరేషన్ గుడి చైర్మన్, పాలకవర్గ సభ్యులు, మా పెద్దలు మల్లన్న గారు, నగరేషన్ గుడి పాలక మాజీ చైర్మన్ కుంచమురళి అన్న గారు, మాజీ అధ్యక్ష మాజీ కార్యదర్శి కోటమురళి, మన పోల నవీన్ గారు, ఇట్లా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో నాకు తోడ్పందించినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇలాగే బావి భద్రేశ్వర ఆశీస్సులు మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన భద్రేశ్వర కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.